హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న గ్రామంలో రాము, కృష్ణ అనే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఒకరినొకళ్ళు వదిలిపెట్టి ఉండలేకుండా అత్యంత సన్నిహితంగా ఉండే బెస్ట్ ఫ్రెండ్స్. రాము చాలా ధైర్యవంతుడు, ఎప్పుడూ సాహసాలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. కృష్ణ మాత్రం ఆలోచనాపరుడు, అలాగే ప్రతి సమస్యకు పరిష్కారం వెతికే తెలివైన వ్యక్తి. ఒకరోజు గ్రామంలో పాత దేవాలయం గురించి వింతైన పుకారు ఒకటి వ్యాపించింది. ఆ దేవాలయంలో ఒక రహస్య నిధి దాగుందని, కానీ దాన్ని సంరక్షించేటువంటి శాపం కూడా ఉందని అందరూ మాట్లాడుకునేవాళ్ళు. రాము ఈ విషయం విని ఉత్సాహంతో, కృష్ణ, ఈ నిధిని మనం కనుక్కోవాలి ఎలాగైనా అని చెప్పి అన్నాడు. కృష్ణ మొదట ఫస్ట్ కొంచెం సంశయించినప్పటికీ రాము ఉత్సాహానికి లొంగిపోయి, సరే మనం జాగ్రత్తగా ప్లాన్ చేయాలన్నాడు. వారు రాత్రి గ్రామం నిద్రపోతున్న సమయంలో, అందరూ నిద్రపోతున్నప్పుడు, గ్రామం అంతా నిద్రపోతున్నప్పుడు దేవాలయం వైపు వాళ్ళిద్దరూ కూడా బయలుదేరారు. కృష్ణ తనతో ఒక పాత పటాన్ని తీసుకున్నాడు. అది దేవాలయంలోని రహస్య మార్గాలను చూపిస్తుందని అతని తాత గతంలో చెప్పాడు. దేవాలయంలోకి ప్రవేశించినప్పుడు చీకటి మరియు నిశ్శబ్దం వారిని భయపెట్టింది. కానీ రాము ధైర్యంగా ముందుకు నడిచాడు, చాలా ధైర్యవంతుడు కనుక. కృష్ణ తన దగ్గర ఉన్నటువంటి పటాన్ని చూస్తూ దాన్ని అనుసరిస్తూ ఆ వే చూపించాడు, మార్గం చూపించాడు. ఒక్కసారిగా అకస్మాత్తుగా ఒక రహస్య గది తలుపు వారికి కనిపించింది. కానీ దాన్ని తెరవడానికి ఒక పజిల్ను పరిష్కరించాల్సి ఉంది. కృష్ణ తన తెలివితో ఆ పజిల్ను గంటలోపు పరిష్కరించాడు. తలుపు తెరుచుకుంది. కానీ లోపల ఒక పెద్ద రాతి కూడా వారిని ఆపేసింది. రాము తన బలంతో ఆ గోడను కదిలించడానికి ప్రయత్నించాడు, కానీ అది ఊగలేదు. అప్పుడు కృష్ణ ఒక చిన్న రంధ్రం గమనించి దాని ద్వారా ఒక లివర్ను కనుగొన్నాడు. రాము ఆ లివర్ని లాగగానే గోడ నెమ్మదిగా కిర్రంటూ తిరిగింది. లోపల వారు ఒక పెద్ద పెట్టెను చూశారు. అది బంగారం, నాణేలు, ఆభరణాలతో నిండి ఉంది. కానీ ఆ పెట్టె పైన ఒక హెచ్చరిక రాయబడింది. అదేంటంటే, ఈ నిధిని స్వార్థంతో తీసుకుంటే శాపం వెంటాడుతుంది అని ఆ పెట్టె పైన ఉంది. రాము ఆ నిధిని తీసుకోవాలని ఆతృత పడ్డాడు, త్వరగా తీసుకోవాలని చెప్పి. కానీ కృష్ణ అతన్ని సముదాయించి ఆపి, మనం ఈ నిధిని గ్రామం కోసం ఉపయోగించాలి, గ్రామంలోని పాఠశాలలు, ఆసుపత్రిని మెరుగుపరుద్దాం అన్నాడు. వారు ఆ నిధిని గ్రామానికి తీసుకెళ్లి గ్రామస్తులతో కలిసి దాన్ని గ్రామాభివృద్ధి కోసం ఉపయోగించారు. గ్రామం అంతా కూడా చాలా అందంగా మారింది. పిల్లలు మంచి విద్య, అందరికీ ఆరోగ్యం, సౌకర్యాలు లభించాయి. రాము కృష్ణ స్నేహం గురించి గ్రామంలో అందరికీ తెలుసు. వాళ్ళు ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటారు. వారి ధైర్యం, తెలివి, స్వార్థం లేని మనసు వారిని అందరికీ స్ఫూర్తిగా నిలిపాయి. ఇలా రాము కృష్ణల స్నేహం ఒక గొప్ప కథగా మిగిలిపోయింది.
ఇది స్నేహం యొక్క శక్తిని, అలాగే కలిసి పనిచేయడంలో వచ్చే విజయాన్ని చాటి చెప్పింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. నమస్తే.